అయ్యయ్యయ్యయ్యో రామచంద్ర, తెలంగాణ రైతన్నలు ఆగం ఆగం జగన్నాథం రైతులట. మరి ఆదుకునే నాదులు ఏ సందులో వండుకున్నట్టు? ఇగో ఈ రకంగా మాజీ మంత్రి malla reddy రోడ్ల మీదకి వచ్చి రైతుల కాడికి పోయి కళ్ళాల కాడికి పోయి అబ్బా చిన్న సన్నగా మొత్తుకుంటలేడు రా, కడుపుల పేగులు బయటపడతట్టు. అసలు ఏంది ఏం కదా చూద్దాం పని మనం కూడా.
ఏమయ్యా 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 రేవంతు, నేను malla reddyని చూస్తా నీ అంతు. ఏమయ్యా ఏమయ్యా రేవంతు, నేను malla reddyని చూస్తా నీ అంతు. నువ్వు గద్దెనెక్కినాక నరకం అయ్యిందట రైతు లోకం. నువ్వు గద్దెనెక్కినాక నరకం అయ్యిందట రైతు లోకం. రైతుల కళ్ళల్లో శోకము గంగల కలిసే పైకము. రైతుల కళ్ళల్లో శోకము గంగల కలిసే పైకము. నీతోటే ఉందట కరువు, రైతుల బతుకంత బరువు. నీతోటే ఉందట కరువు, రైతుల బతుకంత బరువు. ఇస్తానన్న వాట బోనసు, రైతు మీద లేదు నీ మనసు. ఇస్తానన్న వాట బోనసు, రైతు మీద లేదు నీ మనసు. రుణమాఫీ అని ఊరిస్తున్నావు, రైతుల ఊసురు పంచుకుంటున్నావు. ఏమయ్యా ఏమయ్యా రేవంతు, నేను malla reddyని చూస్తా నీ అంతు. ఏమయ్యా ఏమయ్యా రేవంతు, నేను malla reddyని చూస్తా నీ అంతు. వింటున్నారు మాజీ మంత్రి malla reddy రైతుల ముచ్చట ముంగటేసుకొని ఏమంటుండో ఇందాం ఒకసారి. ఆ కానీ ఓ పటేలా.
వచ్చింది, కొనే టైం వచ్చింది, వాళ్ళు పంట కొంటలేదు. ఎక్కడ ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు. బోలెడు రైతులంతా కూడా రోడ్ల మీదనే వడ్లు ఉంటున్నాయి, వడ్లు కొంటలేరు. అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరూ కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ వేసి, సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి, సకాలంలో కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సకాలంలో వాళ్ళకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి, పంట వస్తే పండిన పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి, సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనంగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన ఘనత మా కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు, రైతులను పట్టించుకునే నాదుడే లేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, రైతులకు అన్ని అన్నారు, పదిహేను వేలు రైతు బీమా, రైతు భరోసా చేస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు, ఫెర్టిలైజర్స్ లేవు, సాగు నీరు లేదు, కరెంటు సరిగా లేదు, పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము మొదలు ఒక మాట చెప్పినాను, మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తామన్నారు. ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము, మేము దొడ్డు బియ్యానికి ఏమో. ఇవన్నీ మాయ మాటలు ఎందుకు, మోసపూరిత మాటలు ఎందుకు? ఏదైతే మాట ఇచ్చినా ఆ మాట ప్రకారం నడువుండ్రి. రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే. కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని తప్ప వాళ్ళు చంపారు. కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు, నరకం చూపిస్తున్నారు వాళ్ళకు.
రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చిన వద్దుగా కరువు అయిపోయింది, నీళ్లు లేవు. మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే, మా కేసీఆర్ గిట్ట ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెరువులు కలకలలాడుతుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు, వాళ్ళకి ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు, ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు, ఎప్పుడు రైతు బంధు వేయాలో తెలుస్తలేదు, వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు, పంటలు తెలుస్తలేవు, పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు. వాళ్ళకి చెప్పిండ్రు మాయ మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట మీద కూడా లేరు వాళ్ళు, ఒక్క మాట మీద లేరు. ఏమన్నంటే ఒట్లు సత్యాలు తింటున్నారు, ఒట్లు తింటా ఉన్నారు, మా కేసీఆర్ను తిడతా ఉన్నారు. ఇదే పద్ధతి. ఇట్లా ఎప్పుడు చూడలే మేము. ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయని పని అంతా కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ది తెలంగాణ రాష్ట్రం.
కాంగ్రెస్ వాళ్ళు ఏ పని చేసినా పొయ్యిలో పనులు దాచుకున్నట్టే అవుతుంది. కాంగ్రెస్ వాళ్లకు పరిపాలన చెయ్యొస్తలేదని ఈ రకంగా ఆంబాయం అంతా ఎల్లగక్కిండుల్లా మాజీ మంత్రి మల్లారెడ్డి పటేలు.